హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మొన్న నేను చేసిన ఒక వీడియో బాగా వైరల్ అవడమే కాకుండా కొద్దిమంది నెగిటివ్గా కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి ఆ వీడియోకి సంబంధించిన నేను ఆ రోజు ఏం మాట్లాడాను ఏంటి అనే దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం నాకు అనిపించింది. నేను ఆ వీడియోలో మూడు కోణాలని చెప్పడం జరిగింది. ఒకటి pawan kalyan గారి పాయింట్ ఆఫ్ వ్యూ, రెండు ఎవరైతే janasena పార్టీని బలంగా నమ్ముకొని janasena పార్టీతో ట్రావెల్ అవుతున్న సామాజిక వర్గం కానీ, అలాగే జన సైనికులు కానీ, pawan kalyan గారి అభిమానుల మనోవేదన మనోభావాలు ఎలా ఉన్నాయనే దాన్ని, అలాగే విమర్శకులు కామన్ పీపుల్స్ బయట ఏం మాట్లాడుకుంటున్నారు అనేది నేను చెప్పడం జరిగింది. అయితే దీనిపైన కొద్దిమంది మరి అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తుల, ఎందుకంటే తెలుగుదేశం పార్టీని నేను కాస్త విమర్శించేసరికి వాళ్లకు నచ్చక నాపై కామెంట్ చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి చిన్నదానికి అర్థం పర్థం లేకుండా ఎమోషనల్ అయ్యే కొద్దిమంది janasena పార్టీకి సంబంధించిన జన సైనికులకు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన దాంట్లో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక్కడ pawan kalyan గారి ఆవేదన ఏంటి? ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో janasena పార్టీ చాలా బలంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి. ఇన్ని సీట్లు అన్ని సీట్లని మనం మాట్లాడుకోకుండా ఎంతమంది పోటీ చేస్తున్నారు, ఆ చేసిన అందరూ కూడా గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళాలనేది నేను ఆలోచనగా ఉంది అని pawan kalyan గారు చాలా సందర్భాలు చెప్పారు. ఆయన ఆలోచన కంప్లీట్గా ఇది. ఇవాళ రాజకీయాలు కాస్ట్లీ అయ్యాయి, నేను ఎవరిని కదిలించినా కూడా నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పే పరిస్థితి ఉంది. ఎలా ఇలాంటి సందర్భంలో నేను ఎలా పార్టీని తీసుకెళ్ళాలి, అది కాకుండా దశాబ్ద కాలం పాటు పార్టీని నడిపించుకుంటూ వస్తూ ఉన్నాను అనే కోణంలో నేను చెప్పడం జరిగింది. అంటే pawan kalyan గారు దశాబ్ద కాలం పాటు పార్టీని నడిపించుకుంటూ వచ్చినా కూడా ఇక్కడ ఆయనకు బలమైన నాయకులు లేకపోవడం, అది కాకుండా ఇక్కడ బార్గింగ్ చేసే దగ్గర తెలుగుదేశం పార్టీని బలంగా మనం అడగలేకపోతున్నాం. ఎందుకంటే మనకున్న పోయిన ఎన్నికలు మనకు చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపించిన లెక్కల్లో ఎలా మనం వాళ్ళని అడగాలనేది pawan kalyan గారి ఆవేదన చాలామందికి అర్థం కావట్లేదు అని చెప్పడం జరిగింది. ఇక janasena పార్టీకి సంబంధించిన క్యాడర్, అదే అభిమానులు, సామాజిక వర్గం విషయంలో కూడా నేను అదే విషయం చెప్పాను. వాళ్ళ ఆవేదన ఇది 30, 25, 30 స్థానాలు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో పదే పదే వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని లీకులు ఇస్తున్నారు. ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి ఒక సంస్థ, పెద్ద సంస్థ, అది కూడా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కు చాలా దగ్గరగా ఉండే సంస్థ 25, 30 అన్నదంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళకు లీకులు లేని వాళ్ళు అబాస్ పాలవరు. ఏ మీడియా సంస్థ కూడా ఏదో ఒకటి ఫేక్గా వదిలేసి తర్వాత ఏంది చూద్దామనే విధంగా ఏ మీడియా సంస్థ కూడా వాళ్ళ క్రెడిబిలిటీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు తప్పుడు వార్తలు ఆల్మోస్ట్ వేయకుండా చూస్తారు. ఒకవేళ విమర్శలు చేస్తారేమో కానీ ఇలాంటి మీకు 25, 15, 30 అని చెప్పేసిన తర్వాత రేపు అంతకన్నా ఎక్కువ సీట్లు వస్తే తిడతారని చెప్పి అలాంటి తప్పుడు వార్తలు ప్రచురించడానికి ఎవరు కూడా వెనక ముందు అవుతారు. అలాంటిది ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కానీ మహా న్యూస్లో కానీ కొన్ని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే T5 లాంటి దాంట్లో మొన్న కూడా T5 మూర్తి కూడా అదే చెప్తా ఉన్నాడు. 25 నుంచి 30 స్థానాల వరకు janasena పార్టీకి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్లుగా నాకు వార్తలు వస్తున్నాయి. చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తులు నాకు చెప్పిన విషయం అని చెప్తా ఉన్నారు. నేను ఇలాంటి విషయాలపైన తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో వచ్చే వార్తా కథనాలపై వస్తున్న వార్తలతో janasena పార్టీకి సంబంధించిన అభిమానులు, నాయకులు, అలాగే సామాజిక వర్గంలోని కొంతమంది, అలాగే జన సైనికులు చాలా డిస్టర్బ్ అవుతూ ఉన్నారు అనేది నేను చెప్పుకుంటా వచ్చాను. అందులో కారణం ఏంటంటే pawan kalyan గారు మీరు ఎక్కువ సీట్లు తీసుకోండి అనే ఉద్దేశంతో ఒక ప్రెషర్ క్రియేట్ చేయడం కోసం. ఎందుకంటే నేను చేసే వీడియోలు ఆల్మోస్ట్ janasena పార్టీకి సంబంధించిన అధిష్టానం కానీ నాయకులు కానీ అందరూ చూస్తారు కాబట్టి సో వాళ్ళ వరకు వెళ్ళాలి. ఎందుకంటే మీ ఆవేదన, జన సైనికుల మనోవేదన ఏంటనేది వాళ్ళకు తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. ఇక ఇది కాకుండా ఏదైతే మనం 25, 30 స్థానాలకు పరిమితం అయితే ఓటు ట్రాన్స్ఫర్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే అసంతృప్తితో ఉంటారు, దీన్ని మీరు అర్థం చేసుకోవాలని బలంగా చెప్పడం జరిగింది. ఇక మరొక విషయాన్ని కూడా నేను చెప్పడం జరిగింది. విమర్శకులు, మనం ఎంతసేపు janasena పార్టీ అధినేత pawan kalyan గారిని మనం పొగడమో లేకుంటే ఆయనకు భజన చేయడమో, ఆయన ఏది చేసినా మనం సూపర్ అన్నాం కాదు. జనాలు ఏమనుకుంటున్నారు అనే దానిపైన కూడా మనం విశ్లేషించుకోవాలి. జనాల మైండ్ సెట్ ఎలా ఉంది, pawan kalyan గారి గురించి 10 మంది ఏమనుకుంటున్నారని తెలిసినప్పుడే కదా. లేదు pawan kalyan గారి గురించి ఎవడేమనుకున్నా మాకు అక్కర్లేదు, మేము pawan kalyan గారిని పొగుడుతాము, ఆయన ఏం చేసినా మేము సూపర్ అనుకుంటామంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ జనాల ఆలోచనే, జనాల ఓట్లే మనం గెలిపించేది. ముఖ్యంగా జనాల్లో ఒక రకమైన ఆలోచనలు ఉన్నప్పుడు మనం దాన్ని పాజిటివ్గా మార్చలేము. అందుకే ఇవాళ జనాలు ఏమనుకుంటున్నారు అనే దానిపైన కూడా చెప్పడం జరిగింది. pawan kalyan గారు పర్ఫెక్ట్ ఒక స్టాండ్ పై లేడు. ఒకసారి ఓ మాట అంటాడు, ఒకసారి ఓ మాట అంటాడు, ఒకసారి నేనే ముఖ్యమంత్రి అంటాడు, ఒకసారి మనకు అంత బలం లేదంటాడు. ఇలా రకరకాల మాటలు కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు, పబ్లిక్ ఇలా అనుకుంటున్నారని చెప్పారు. ఇదంతా చెప్తే చాలామంది నన్ను తిట్టుకుంటా కామెంట్లు పెట్టారు. ఒకడు అంటాడు, ఈడు మరో జర్నలిస్టు, మీకు అందరికీ తెలుసు, గతంలో ఒక జర్నలిస్ట్ లాగా నేను కూడా ఎలక్షన్ టైంలో నా నిజ స్వరూపం చూపిస్తానని ఒకడు అంటాడు. ఇంకోటి రకరకాలుగా మాట్లాడతాడు. ఒకడు అంటాడు వీడు మూడు వచ్చినప్పుడు ఇంకోటి ఇంకొకలా మాట్లాడతాడు. ఒకడు ఒకసారి మూడు వచ్చినప్పుడు pawan kalyan సూపర్ అంటాడు, ఇంకోసారి pawan kalyan వెనకాల నడమంటాడు, ఒకసారేమో pawan kalyan చేసేది కరెక్ట్ కాదంటాడు. అంటే ఒకడు కామెంట్ పెట్టాడు.
ఇక్కడ నేను చెప్పేది ఒకటే, అయ్యా మీకు ఎంతవరకు జ్ఞానం ఉందో నాకు అర్థం కావట్లేదు. నేను janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తను కాదు, ముఖ్యంగా janasena పార్టీ అధికార ప్రతినిధిని కాదు. నేను janasena పార్టీ ఒక ఫాలోవర్ను మాత్రమే. అది కాకుండా ఒక జర్నలిస్ట్గా janasena పార్టీ థర్డ్ ఆల్టర్నేటివ్ బలంగా ఉండాలని కోరుకునే ఒక సాదా సీదా జర్నలిస్ట్ని. అయితే ఇక్కడ pawan kalyan గారు ఏ చేసినా నేను గుడ్డిగా pawan kalyan గారు సూపర్ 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 అని నేను అనా. pawan kalyan గారు ఏదైనా రాంగ్ రూట్లో వెళ్తున్నప్పుడు నాకు మనసు కనిపిస్తే నేను చెప్తా. మీకు నచ్చినా నచ్చకపోయినా నొచ్చుకున్నా మీరు సూపర్ అన్నా నేను చెప్పాల్సింది చెప్తా. కొన్ని నా దృష్టికి వచ్చిన విషయాన్ని ఖచ్చితంగా నేను గత సందర్భంలో చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే pawan kalyan గారు ఆ ఊకదంపుడు ఉపన్యాసాలు అనేది నేను ఒక్కటి కాదు, నేను ట్రైన్లో వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడైనా ఆటో వాళ్ళని కలిసినప్పుడు కానీ రకరకాల సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు చాలామంది నాతో అన్నారు. అంతెందుకు, janasena పార్టీ కీలక సభ్యులు కూడా ఇదే మాట మాట్లాడారు. pawan kalyan గారు స్పీచు ఇస్తారు కరెక్టే, చెప్పిందే చాలా సందర్భాల్లో రిపీట్ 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 చేస్తూ ఉన్నారు. అది ఒక నాయకుడు చేయాల్సిన పని కాదని చెప్పడం నా తప్ప. మీకు తెలియదా? అలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఆయన దృష్టికి వెళ్తున్నాయో లేదో చెప్పే ధైర్యం చేయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకు చెప్పాలనిపించి చెప్పా. ఇలా చాలా ఉంటాయి, పార్టీకి సంబంధించి చాలా ఉంటాయి. నాకు అనిపించినప్పుడు నేను చెప్తా. అది దాన్ని కూడా మీరు నెగిటివ్ కోణంలో చూసి దాన్ని కూడా మీరు వైఎస్ఆర్సీపీ కోవట్టు అనుకుంటే అది మీ కర్మ, మీ మెదళ్ళు అంతే. మీరు నేను చెప్పిన దాంట్లో ఉన్న సారాంశాన్ని మీరు గుర్తించకపోవడం చాలా చాలా విచారకరం. ముఖ్యంగా ఎవరైతే నాకు నెగిటివ్ కామెంట్లు పెట్టారో నిజంగా మీరు కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా అయితే నాకు తెలియదు. ఎందుకంటే మీ స్థాయి అంతే, మీ ఆలోచన విధానం అంత చిన్నగా ఉంటుందా అనేది నాకు అర్థమైపోయింది. ఇక మరొక విషయం, pawan kalyan గారు వెంట నడవమంటాడు, ఆ తర్వాత ఇతనే విమర్శిస్తాడంటే pawan kalyan వెంట నడవమని ఇప్పటికీ చెప్తా. ఎందుకంటే ఇలాంటి నిజాయితీ గల నాయకుడు మరెక్కడా లేడు. ఆంధ్రప్రదేశ్ కాదు, దేశ రాజకీయాల్లో చాలా చాలా అరుదుగా ఉంటారు ఇలాంటి నాయకులు. ఆయన వెంట నడవాలనే కదా నాలాంటి వాడు ప్రతిరోజు janasena పార్టీ గురించే వీడియోలు చేస్తున్నా. ఏ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా నేను వీడియోలు చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నన్ను నెత్తిన పెట్టుకోరా, డబ్బులు ఇవ్వరా? ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా మీడియా ఛానల్స్ని, నాలాంటి వాళ్ళని, ఎంతోమంది జర్నలిస్టులని ఇవాళ ఎరవేసి కొనాలని చూస్తూ ఉన్నారు. మాలాంటి వాళ్ళు అమ్ముడుపోయే రకాలు కాదు. నేను అమ్ముడుపోయే రకాలైతే నేను మెగాస్టార్ చిరంజీవి గారు నన్ను అంత దగ్గరగా తీసుకోరు, ఆయన నన్ను ఇంటికి పిలిపించారు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను janasena పార్టీలో ఉన్న లోపాలని ఎత్తి చూపాల్సిన అవసరం నాకుంది. ఎందుకంటే అధిష్టానానికి కొన్ని సందర్భాల్లో తెలియదు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు నాదెండ్ల మనోహర్ గారి గురించి. నాకు ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాలు తెలుసు, కానీ నేను బయట ఎప్పుడు మాట్లాడను. కానీ ఈ సందర్భంలో నాదెండ్ల మనోహర్ ద్వారా కాస్త డిస్టర్బ్ అవుతుంది చూడండి అని చెప్పడం మీకు నొప్పిగా ఉంది. అయితే ఇక్కడ ఈ అలయన్స్ను నేను ఎక్కడ నేనేదో అలయన్స్ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నానని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా కింద కామెంట్లు పెడతారని నాకు తెలుసు. ఇక్కడ పెట్టేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నేను తెలుగుదేశం పార్టీని విమర్శించిన ప్రతిసారి, అంటే ఈ 25-30 స్థానాలని పదే పదే చెప్తున్నప్పుడు నేను దీని మీద వీడియో చేసిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు నెగిటివ్గా కామెంట్లు పెడతారు, తిడతారు. సరే, అవన్నీ నాకు తెలుసు. కానీ ఇక్కడ janasena పార్టీకి 25-30 కాదు, కనీసం గౌరవప్రదమైన స్థానాలు 40 కావాలనేదే నా తపన. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కాకుండా మీ అందరికీ తెలుసు, జోగయ్య గారు, హరిరామ జోగయ్య గారు కూడా ప్రెజర్ తీసుకొస్తున్నారు. కనీసం ఒక 40-50 స్థానాలు లేకపోతే గౌరవప్రదంగా ఉండదు, ఈ పొత్తుకు ఒక అర్థం ఉండదు అని చెప్పేసి ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడ ఇంటర్నల్ సోర్స్గా మాకు వస్తున్న కొన్ని సమాచారం ప్రకారం మేము అలా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడ 25కు 30కి ఆగిపోతారని ఒక భయంతో. అంతేగాని janasena పార్టీకి సంబంధించిన అధినేతను విమర్శించాలనో లేకుంటే janasena పార్టీకి వెన్నుపోటు పొడిచేలాగా కథనాలు అల్లాలనే ఉద్దేశం నాకు ఎప్పటికీ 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 ఉండదు. అది మీరు అర్థం చేసుకుంటే మంచిది. అంతేగాని పనికి మాలిన కామెంట్లు పెట్టి నన్ను ఏదో రకంగా నన్ను డిస్టర్బ్ చేయాలనే కార్యక్రమాలు చేస్తే అది మీ విచక్షణకు వదిలేస్తున్నాను. ముఖ్యంగా మీరు కడుపు కన్నం తినే వాళ్ళైతే నా గురించి గలీజ్గా కామెంట్లు పెట్టరు, అర్థం చేసుకోండి.